రండి పూర్ణిమ. వాళ్లు గదిలోకి అడుగు పెట్టగానే నర్సు లేచి నిలబడింది. చంద్రశేఖరం గారి ఎదరాస్తున్న డాక్టర్ గోపీనాథ్ ఇటు తిరిగాడు. గీత, ష్, అంతా తర్వాత చెబుతాను, ముందు నాన్నగారి స్థితి ఎలా ఉందో చెప్పు అన్నాడు కంగారుగా. పది నిమిషాల క్రితం తెలివొచ్చింది, నీకోసం అడిగాడు. మరి ఏం చెప్పావు? నువ్వు గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నావని చెప్పాను, కానీ గీతతో అన్నాన్రా అన్నాడు నొచ్చుకుంటూ. పర్వాలేదు, ఆఖరి వరకు నా శక్తి మేరకు ఆయనకు తృప్తి కలిగించే పనిచేస్తాను, ఆ తర్వాత విధికి వదిలేస్తాను అన్నాడు గాఢంగా నిట్టూరుస్తూ. నువ్వుండు, నేను హార్లిక్స్ తీసుకొస్తాను. గోపీనాథ్ బయటకు వెళ్ళాడు. కూర్చోండి మిస్ పూర్ణిమ, కుర్చీ చూపాడు. ఆమె ఆవులిస్తూ కూర్చుంది. సారీ ఫర్ the trouble అన్నాడు ఆమె వాలిపోయే కళ్ళు చూసి. Not at all sir అంది నమ్రతగా. గోపీనాథ్ హార్లిక్స్ తెచ్చాడు. ముగ్గురూ తాగారు. పన్నెండు గంటల రాత్రికి తెలివొచ్చింది చంద్రశేఖరం గారికి. సంజు బాబూ అంటూ బలహీనంగా పిలిచాడు. ఎక్కడే ఉన్నా నాన్నగారు అన్నాడు పైకి వంగి. అతని కళ్ళు పెద్దవి చేసి సంజయ్ను చూశాడు. ఆ కళ్లలోని ప్రశ్న అర్థమైంది సంజయ్కి. అతను వెనక్కి తిరిగి పూర్ణిమ చేయి పట్టి తీసుకొచ్చి చూపాడు. అతను కళ్ళు తాటించి చూశాడు. నాన్న, గీత వివాహం మరెవరితోనో నిర్ణయించాడు మావయ్య, అతను కోటీశ్వరుడేనట అన్నాడు అతని చేతిపై తన చేయి వేసి నిమురుతూ. ఈ అమ్మాయి ఎవరో అన్నట్టు చూశాడు. పూర్ణిమ అని ఇంకా ఏదో చెప్పబోయాడు. అతను చేత్తో వారించాడు. నువ్వు ఒంటరివాడు కావు, అదే చాలు అన్నాడు. ఇద్దరూ కాళ్లవైపొచ్చి అతనికి నమస్కరించారు. అతని కను కొలుకుల్లో నీళ్లు నిలిచాయి. పూర్ణిమను దగ్గరకు పిలిచి తన బలహీనమైన చెయ్యెత్తి ఆమె తల నిమిరాడు. ఆమె ఎదమీద దండ తొలగించాడు. తండ్రి భావం అర్థం చేసుకున్న సంజయ్ వంగి జవాబు చెప్పాడు. మీ ఆరోగ్య పరిస్థితి విషమించిందని గోపి బలవంతం చేస్తే దండల పెళ్లి చేసుకున్నాను నాన్న అన్నాడు. ఆయన అతి కష్టంపై చిన్నగా నవ్వాడు. పర్వాలేదు అన్నట్టు తల పంకించాడు. వణుకుతున్న చేతులతో తన ఎడమ చేతికున్న రవ్వల ఉంగరం తీసి సంజయ్ చేతికిచ్చాడు. నాకుంది నాన్న అన్నాడు అది అందుకుని. అందుకే అందుకే కోడలు రావాలనుకున్నాను, ఆ అమ్మాయి వేలికి పెట్టు అన్నాడు కొడుకు అమాయకతకు జాలిపడ్డట్టు. ఇప్పుడెందుకు నాన్నా తటపటాయించాడు. పూర్ణిమ అతని సందేహం గ్రహించింది. మరి కొద్దిసేపట్లో చనిపోయే వ్యక్తితో ఏంటా పట్టింపు? కాలేజీలో ఎన్నిసార్లు నటించలేదు. తను దురదృష్టవంతురాలు. తన వారిని ఆఖరిసారి కూడా చూడ నోచుకోలేదు. అవి గుర్తుకురాగానే కళ్లనిండుగా నీరు నింపింది. చేయి ముందుకు చాపింది. సంజయ్ సంశయంగా చూశాడు. పర్వాలేదు అన్నట్లు కళ్లతో చెప్పింది. సంజయ్ వణుకుతున్న చేతులతో ఆమె వేలికి ఉంగరం తొడిగాడు. చంద్రశేఖరం ఆ చేతులను గుప్పెట్లో బిగించి తన హృదయానికి ఆనించుకున్నాడు. సంజు ఏమో అనబోయాడు, మాట రాలేదు.
గోపీనాథ్ హడావిడిగా వచ్చాడు. చంద్రశేఖరం గారి చేయి పట్టుకున్నాడు. ఏమిట్రా, ఏమైంది? ఆదుర్దాగా అడిగాడు సంజయ్. రెండు రోజుల నుండి ఉన్న స్థితే అంటుండగానే నర్సొచ్చింది. వాళ్లు హడావిడిగా సెలైనెక్కించారు. గోపీనాథ్ ఇంజెక్షన్ ఇచ్చాడు. చంద్రశేఖరం గారు కదలడం ప్రారంభించారు. సంజయ్ దిగులుగా చూశాడు. బీ బోల్డ్ సంజయ్, చావు పుట్టుకలు మన చేతిలో లేవు అన్నాడు ఓదార్పుగా. I know I know it అన్నాడు బలవంతంగా కన్నీరాపుకుని. అత్తయ్యకు ఒకసారి ఫోన్ చేయి. అలాగే అన్నాడు పేలవంగా. అతను అకస్మాత్తుగా ఏదో గుర్తుకొచ్చినట్టు ఇటు తిరిగాడు. మిస్ పూర్ణిమ, మిమ్మల్ని జాఫర్ దింపొస్తాడు. Sorry for the trouble. మరేం పర్వాలేదు సార్, వారు మీ తండ్రి అయితే నాకు యజమాని, నేనుంటాను అంది. నోనో, అవసరం అనుకుంటే పిలుస్తానుగా, వెళ్ళండి అన్నాడు మృదువుగా. అది చిన్నగది, తనుంటే మసలడం కొంచెం కష్టమవుతుందని మెల్లగా బయటకొచ్చింది. ఆమె దండ తీసి చేతిలో పట్టుకుంది. సంజయ్ కారు వరకు వెంటొచ్చాడు. అతని దండ తీసి చేతికిచ్చాడు. చాలా thanks అన్నాడు. మాటిమాటికి అలా అని నన్ను ఇబ్బంది పెట్టకండి. It is my duty. నా తల్లిదండ్రులు చూసే అదృష్టం ఎలాగూ లేదు. మీ తండ్రికి కలిగే సంతోషంలో నా పాత్ర ఉందని గర్వపడినియండి అంది. ఓకే జాఫర్, పూర్ణిమని దింపి అత్తయ్యకు నాన్నగారి సంగతి చెప్పిరా అన్నాడు. అచ్చాసాబ్. జాఫర్ తలుపు తీశాడు. కారులో కూర్చుంది. కారు కదిలాక సంజయ్ లోపలికి వెళ్ళాడు. జాఫర్, మీ అయ్యగారి తల్లి చనిపోయారా? అవునమ్మా అన్నాడు జాగ్రత్తగా రోడ్డు చూస్తూ. గీతెవరు? పెద్దబాబుగారి చెల్లెలి కూతురు అన్నాడు. ఆమెకు గీత గురించి వినాలని కుతూహలంగా ఉన్నా ఎక్కువ వివరాలు జాఫర్ను అడగలేకపోయింది. కొందరు పనివారిని కదిలిస్తే చాలు గడగడ ఇంటివారి కథలన్నీ చెబుతారు. కాని జాఫర్ వాటికి విరుద్ధంగా కనిపించాడు. సంజయ్ పట్ల అతను చూపే అభిమానం ఆడపిల్లయితే అపార్థం చేసుకునే అవకాశం ఉంది. ఇల్లు రాగానే దిగి దండలు తీసుకుంది. ఆమె లోపలికి వెళ్లి తలుపులు వేసుకున్నాక కారు స్టార్ట్ చేశాడు జాఫర్. కారు దూరమయ్యాక కిటికీ వేసింది. అతను వస్తే తను అలాంటి కారు కొంటుంది. తల్లిదండ్రుల్లాంటివాడు కాడని అతని ఉత్తరం చదవగానే అర్థమైంది. ఆమెకు నిద్రపట్టలేదు. మెల్లిగా లేచి నలిగిపోయిన అతని ఉత్తరం తీసింది. చంద్రా అనుకుని హృదయానికి హత్తుకుంది. ఆమె కళ్ళు అక్షరాల వెంట పరుగెత్తాయి. నిండు పూర్ణిమ అననా, కార్తీక పూర్ణిమ అందునా? ఏదన్నా నీ అందాన్ని అవమానించినట్టే. ఆ రోజు ఎయిర్పోర్ట్లో తల వంచుకుని సిగ్గుసిగ్గుగా దొంగచూపులు చూస్తుంటే ఏమనిపించిందో తెలుసా? ఒకసారి నిన్నెత్తుకుని ఆకాశంలోకి ఎగిరిపోవాలని బలవంతంగా నిగ్రహించుకున్నాను. కొందరు స్నేహితులు ఆటలు పట్టించారు. ఎంగేజ్మెంట్ చేసుకుని ఆ అమ్మాయిని కలల్లో తేల్చిపోతావా అని. నువ్వు కలల్లో తేలిపోతున్నావో లేదో గాని నేను మాత్రం రోజూ కలకంటూనే ఉంటాను.
కాఫీ తీసుకోండి, చల్లారిపోతుంది అని ఒకసారి వస్తావు. కాఫీతో పాటు తీపి తీపి కొంటే అనుకుంటావా? రాత్రి అందంగా అలంకరించుకుని నన్ను ఊరిస్తూ సిగ్గుల మొగ్గలా అరవిచ్చిన గులాబీలా వస్తావు. అప్పుడు నేను ఏం చేస్తానో తెలుసా? ఆమె ఉత్తరం చదవడం ఆపి ఆ మధురమైన కోరికలతో మత్తెక్కిన శరీరభారాన్ని అటు ఇటు దొర్లించి నవ్వుకుంది. ఆ ఉత్తరాన్ని గట్టిగా హృదయానికి హత్తుకుంది. త్వరగా రాచంద్ర, అమ్మా నాన్న అందరూ నీ ఆప్యాయ అనురాగాల్లో దొరకాలి నాకు అనుకుంది. ఆఖరు వాక్యం చదివింది. నా ఈ ఉన్నతికి కారకుడైన మీ నాన్నను ఎప్పటికీ మరువలేను. కట్నం డబ్బులడిగి తీసుకున్న మగాయన అని విసుకుంటావు కదూ పూర్ణి. మధ్యతరగతి కుటుంబాల్లో కొన్ని విషయాల్లో రాజీ తప్పదు. నన్ను అర్థం చేసుకో. నేను సంపాదించగానే నీ డబ్బు బ్యాంకులో వేస్తానులేవోయ్. చంద్ర, నాది నీది అని భేదం వద్దు అనుకుంది. మరొక్కసారి వెళ్ళి అతనింట్లో అడ్రస్ కోసం ప్రయత్నం చేస్తే ఇస్తారన్న నమ్మకం మాత్రం లేదు. ఆమె ఊహలలో ఉయ్యాలలుగుతుండగానే పాలవాడి కేక వినిపించింది. సుశీలమ్మ అపర కాళీలా నిలబడింది భర్త ముందు. జగన్నాథం నిర్లక్ష్యంగా నవ్వాడు. మీ అన్నకి ఏటైందే రోగం? ఆ పచ్చవాతమే అంతా. మూడు నాళ్ళు బావుంటే నాలుగు నాళ్లు మంచం పడతాడు అన్నాడు. ఆయనకు రోగమే, అది మించుకొచ్చి ఆసుపత్రిలో చేరిస్తే నాకు చెప్పాల్సిన అవసరం లేదా అంది తీక్షణంగా. ఇప్పుడేటైంది, ప్రాణం పోయిందా? సుశీల సుశీల అంటూ పలవరించాడట అంది కళ్ళొత్తుకుని. కాసింత కాఫీ కాలస్యమైతే సుశీల సుశీల అంటూ నేను పిలుస్తానే, పిలిస్తే పేమ ఒలికి వరదలైందా? ఆ ముసలాడంటే మంటే నాకు అన్నాడు. సుశీలమ్మకు లాగి లెంపకాయ కొడదామనిపించింది. తన అన్నకంటే పెద్దోడే అయి ఉంటాడు. తనని రెండో పెళ్లివాడికిచ్చారు. మాట్లాడక వంటింట్లోకి వెళ్ళింది. చెట్టున కాసిన పొట్లకాయలు రెండు కోసుకొచ్చింది. రెండు కాయలెందుకే, ఒకటొండు అని రెండో కాయ పట్టుకుని బయటికి వెళ్ళాడు. అప్పుడే గీత, మదన్ మేడదిగొచ్చారు. మదన్ ఎలాంటివాడో ఇంతవరకు అంచనా వేయలేకపోయింది సుశీలమ్మ. అతనికి పలహారం కాఫీ ఇచ్చింది. కూతురుతో అతని మాటలు అప్రయత్నంగా ఆమె చెవిలో పడ్డాయి. సెక్స్ అంటే బూతు అంటూ మన వాళ్ళు దాని చుట్టూ ఓ గిరిగీశారు. అందంగా గడపాల్సిన తొలిరాత్రి బుట్టెడు పూలు పెట్టెడు నగలతో ఊపిరాడని గదుల్లో బంధిస్తారు. మదన్ అనర్గళంగా మాట్లాడుతున్నాడు. అవతల అమ్ముంది. ఉంటే ఉలుకు పలుకు లేకుండా మౌనంగా ఉంటారు. నోరు విప్పితే ఉపన్యాసం. అతన్ని ఆ ధోరణి నుండి తప్పించాలని గీత ప్రయత్నించింది. కాదు గీత, కొన్ని జీవిత సత్యాలను తెలుసుకోవాలి. అసలు సెక్స్ అంటే. కాసేపు ఆ మాటలు కట్టిపెట్టండి, బయటికి ఎటన్నా వెళదామా అంది. ఓఎస్, నీతో కూడా తిరగడం తప్ప నాకేం పనులున్నాయి అన్నాడు. ఆమెకు అతనంటే అందుకే ఇష్టం. ఆమె అన్నమాట ఏదీ కాదండు. గీత! సుశీలం వచ్చింది కోపంగా. ఆమె కూరలు తరుగుతుందేమో, చేతిలో చిన్న కత్తుంది. అమ్మో, పొడుస్తావా? భయం నటించింది గీత.
మిమ్మల్ని ఎందుకు పొడుస్తానే? అలాంటి అవసరం వస్తే నన్ను నేను పొడుచుకుంటాను. మామయ్య దగ్గర ఊరంతా ఉండి ఊడిగం చేస్తుంటే అయిన వారం పోయి చూడాలన్నా కష్టంగా ఉందా అంది కినుకుగా. మామయ్య ఆసుపత్రిలో ఉన్న సంగతే తెలీదమ్మా, ఇప్పుడే వెళతాను అంది జడ విప్పుకుంటూ. నిజంగా విచారించదగ్గ విషయమే అన్నాడు మదన్. ఇద్దరూ తయారై బయలుదేరబోతుండగా పొట్లకాయ అమ్మిన డబ్బులు తీసుకొచ్చాడు జగన్నాథం. పిచ్చిది భార్య, ఈ డెబ్బై ఐదు పైసల విలువ ఏం తెలుసు అనుకున్నాడు. ఎక్కడికి మదన్? మీ బావగారికి ఎవరికో ఆరోగ్యం బాగలేదట, చూసొద్దామని. అంత మునిగించిపోయిందేం లేదు నిర్లక్ష్యంగా అన్నాడు. మీకసలు నీతి నియమాలున్నాయా? ఏం మనుషులండి? ఈరోజు ఉంటున్న ఇల్లు, తింటున్న తిండి, కడుతున్న బట్టలు ఆయనవి. అప్పుడే అక్కడికొచ్చిన సుశీలం మరిచింది. ఎందుకే అట్ట గొంతు పారేసుకుంటావు? మొన్న రేత్రికాడ ఏమైందో ఎరికేనా? నంగనాచిలో వచ్చాడే ఆ ముదనష్టపోడు. మన గీతంట కూసంతసేపు ఆడి పెళ్ళంగా యాక్షన్ చేయాలంట అడిగిండే అన్నాడు వెటకారంగా. గీత స్థాణువులా నిలబడింది. మదన్ తమాషా చూశాడు. అందుకనే నువ్వెళ్ళొద్దు పాప, కొడుకు యాక్షన్ అన్నాడు, తండ్రి పెళ్ళంటాడు అన్నాడు డబ్బు బీరువాలో దాచి. అనంగానే అమ్మాయి ఇష్టంలేంది చేసుకుంటాడా? గీత, నీకు దండం పెడతానే తల్లి. అక్కడికొచ్చిన ప్రతివారు మీ అమ్మాయి మీ ఆయన రాలేదంటుంటే తలెత్తుకు తిరగలేకపోతున్నానే అంది రుద్దకంఠంతో సుశీలమ్మ. ఏంటండి జగన్నాథం గారు, ఆడవారిని ఏడిపించడం అన్యాయం. మీరు ఊరుకోండమ్మా, గీతను తీసుకువెళతాను హామీ ఇచ్చాడు మదన్. జగన్నాథానికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. కోటీశ్వరుడి మాటకి ఎదురు చెప్తే ఏం కోపగించుకుంటాడో. అందులో సర్వసంగ పరిత్యాగిలా ఉన్నవాడు సంసారం గురించి ఆలోచిస్తున్నాడు. వేడిగా ఉండగానే ఇనుము సాగదీసినట్టు అనువుగా ఉన్నప్పుడే అతన్ని లోబరుచుకోవాలి. నీ మాట కాదనలేం మదన్ బాబు, నా మాట ఒకటేనండి అన్నాడు పట్టి పట్టి మర్యాదగా. చెప్పండి, మీరు పెద్దవారు, అన్నింటికన్నా మా క్షేమం కోరే పెద్దలు, ఆప్తులు, మీరేది చెప్పినా శిరోధార్యమే అన్నాడు అతి వినయంగా. ఏటే సుశీల, కూసింత నీ పని అట్టుబెట్టి వచ్చి బాబు మాటనవే. అందులో అతను కోటీశ్వరుడయ్యాడు, మనము పైసా పైసాకు గింజుకుంటున్నాం అన్నాడు గర్వంగా. సుశీలమ్మ ముఖం చిట్లించింది. ఆమెకు చికాకేస్తుంది. తను భర్తను ఎదిరించలేని అసక్తురాలు. అసలు విషయం చెప్పండి జగన్నాథం గారు. మదన్ బాబు, మీ హోదాకి తగినవాణ్ణి కాను, కాదన్ను. పిల్లనిచ్చే మామను మామయ్య అను బాబు అన్నాడు దీనంగా. ఒకసారి ఫారెన్లో ఉండొస్తే వరసలు మరిచిపోతామండి. ఎనీహౌ I will try అన్నాడు. అద్గది మాటంటే. మీరు వివాహం చేసుకుని వెళ్ళండి, లేకపోతే మా బావ మాయలు పకీరు ఏడుస్తాడు, మా పాప కరిగిపోద్ది, బావనే మనువాడతా మావయ్య అంటది, నాకిష్టం లేదు బాబు అన్నాడు.
ఆమె అతన్ని వివాహం చేసుకోవడం ఇష్టమైతే మీరు ఆపడం బాగలేదండి అన్నాడు ఇబ్బందిగా ముఖం పెట్టి. దాని ముఖం దానికేం తెలుసు, మీరిద్దరూ ఎంత తొందరగా అయితే అంత తొందరగా పెళ్ళాడాలి అన్నాడు. రిజిస్టర్ మ్యారేజ్కు సమయం లేదు కదా, నాకు ఈ బంధువుల్ని పిలిచి వాళ్ళు రాబందుల్లా పీక్కు తింటుంటే చూడడం ఇష్టం లేదండి. అబ్బా, లచ్చ వరాల మాటన్నావు, మనిషంటే నీవోలే ఉండాలయ్యా, నాయసు పోసుకుని బతుకు అన్నాడు మెటికలు విరిచి. ఏంటండి మీ కాపేనో, మనకేం పది మంది ఉన్నారని ఒక్క పిల్లది పెండ్లి ఘనంగా చేద్దాం. సుశీలం వచ్చింది. ఆ ఘనంగా చేస్తుంది, ఆనాక చెప్పచుకుపోద్ది. ఎవత్రా ఇది? ఇను, బాగా ఇను. నన్ను ఒంటరిగాని చేసి నువ్వు నీ అన్న ఆడిచ్చిండ్రు, ఇప్పుడు కోటీశ్వరుడు అల్లుడు, నీ ఆటలు సాగవు అన్నాడు ఖచ్చితంగా. గీత ఏం మనలేనట్టు నుంచుంది. ఇదిగో మదన్బాబు, నువ్వు పాప మేమిద్దరం కలిసి యాదగిరి గుట్ట వెళదాం. దేవుని ఎదుట పెళ్ళవుతుంది, ఏమంటావ్? మీరు పెద్దలు, మా క్షేమం కోరేవారు. అతనలా అంటూ ఉంటే రోజూ రేడియోలో వినే అడ్వర్టైజ్మెంటు గుర్తుకొచ్చింది సుశీలమ్మకు. టకటకా టైప్ చేస్తోంది. ఆవులింతలు ముంచుకొస్తున్నాయి పూర్ణిమకు. ఒక రాత్రి సంజయ్తో ఆసుపత్రికి వెళ్లడం రాత్రంతా నిద్రపాడైంది. రెండవ రోజు ఇంటి ఓనర్ తాగొచ్చి భార్యతో రాత్రంతా యుద్ధం ప్రారంభించాడు. మూడవ రోజు ఇందుమతి ఏదో నాటకం ఉందని పట్టుకు వెళ్ళింది. ఏడు గంటలకన్నా కార్యక్రమం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి పన్నెండు గంటలకు ముగిసింది. తిరిగి రావడానికి ట్రాన్స్పోర్ట్ లేక ఆగిపోవాల్సి వచ్చింది. ఒక వంద ఆటో రిక్షాలు కనిపించాయి. ఒక్కడూ రానంటాడు. రిక్షాలను ఆపుతూ ఆటోలను పిలుస్తూ లిఫ్ట్లు అడుగుతూ సగం దూరం వచ్చాక ఎవరో దయతలిచి జీపులో ఇచ్చారు లిఫ్టు. జన్మలో మళ్లీ ఇందుమతితో బయటకు వెళ్లొద్దని నిర్ణయించుకుంది. కళ్ల మీదకి నిద్ర తోసుకొస్తోంది. లేచి కళ్ళు కడుక్కుందామని బయలుదేరబోతుండగా సంజయ్ ఫోన్ వచ్చింది. హలో పూర్ణిమ, ఆ రోజు అవసరానికి నాటకం ఆడాం కానీ అది పెద్ద సమస్యగా తయారైంది. నాన్న ప్రతి నిమిషం కోళ్లేది కోళ్లు అంటున్నాడు. ఒకసారి రాకూడదు అన్నాడు. అతను పడుతున్న ఇబ్బందంతా అతని మాటల్లో వ్యక్తమైంది. వారి ఆరోగ్యం మనందరికీ ముఖ్యం, వస్తాం సార్ అంది. Sorry for the trouble. ఆయన కాస్త కోలుకోగానే నిజం చెప్తాను. అంతవరకు నాటకం ఆడక తప్పదు. I will play my role perfectly sir అంది హామీ ఇస్తూ. ఆమెకు సంజయ్ అంటే విపరీతమైన గౌరవం ఉంది. అంత చిన్న వయసులో అందర్నీ గడగడలాడిస్తాడు. అతని పనులు చేయడం ఆనందంగా ఉంటాయి. అతనే లేకపోతే ఆఫీసులో వీరభద్రం ఎన్ని వేషాలు వేసేవాడో. పఫ్ తీసి టచ్ చేసుకుని బయలుదేరింది. ఆమె గదిలో అడుగు పెట్టేసరికి కమలాపండు తొనలు ముత్యాల్లా తీసి తండ్రికి తినిపిస్తున్నాడు సంజయ్.
పూర్ణిమ వెళ్ళింది. మామల ముందు భర్తలతో ఎలా ప్రవర్తిస్తారో అర్థం కాలేదు. ఆ పళ్ళు లేవండి, నేను ఒలిచిపెడతాను అంది సంజయ్ చేతిలోని పళ్ళు లాక్కుంటూ. భలే దానివమ్మా, మూడు రోజులు నన్ను చూడాలనిపించలేదా? చంద్రశేఖరం అడిగాడు. కాదండి, బేలగా సంజయ్ వంక చూసింది. ఆఫీసులో పని చాలా ఉంది నాన్న, ఇద్దరం లేకపోతే ఎలా? ఒక గంట బయటకు వెళ్ళిరానా? సంజయ్ లేచాడు. వెళ్ళిరా, నీ అర్ధప్రాణం నా దగ్గరుంది అన్నారాయన. ఆయన కోలుకోవడం అందరికీ ఆశ్చర్యమే. సంజయ్ బయటికి వెళ్ళాడు. చంద్రశేఖరం గారు పూర్ణిమ వివరాలు అడిగారు. తల్లి తండ్రి పోవడం చెప్పింది. మిగతా వాటిని చిరునవ్వుతో కొట్టేసింది. మీ ఆరోగ్యం బాగలేదు బాబుగారు, మీరు మాట్లాడొద్దు అని వారించింది. అరగంట తర్వాత చిన్న పాతకాలం మనీ పర్సు పట్టుకుని రాజమణొచ్చింది. పర్సు ఆయనకిచ్చి ఆమె కూర్చుంది. చిన్నమ్మగారు చిరునవ్వుతో రాజమణితో చెప్పాడు. తెలిసింది అన్నట్టు నవ్విందామె. అప్పుడే సంజయ్ గదిలోకొచ్చాడు. చంద్రశేఖరం పర్సులో నుండి రెండు వరుసల బంగారు గొలుసు తీశాడు. సూత్రాలు వేలాడుతున్నాయి. ఇది కోడలి మెళ్ళో వేయి, అన్నీ తొందర నీకు అన్నాడాయన. సంజయ్కేం తోచలేదు. ఒక్క నిమిషం ఆలోచించాడు. నాకివన్నీ నమ్మకం లేవని తెలుసు కదా నాన్నా అన్నాడు విసుగు నటిస్తూ. నాకిష్టమని నీకు తెలుసు అన్నారాయన తేలిగ్గా నవ్వేస్తూ. ఆలయంలో దైవ సాన్నిధ్యంలో వేస్తాను అనబోయి ఆగిపోయాడు. ఎన్నోసార్లు దేవుడికి నమస్కరించరా అంటే మీరే నా దేవుణ్ణాన్నా అంటూ నమస్కరించిన ఘట్టాలు గుర్తుకొచ్చాయి. ఎంత విషమ సమస్య! ఆ రాత్రి గోపినాథ్ చెప్పిందే గుర్తుందిగాని తర్వాతొచ్చే సమస్యల గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. నెమ్మదిగా అతని చేతిపై తట్టింది పూర్ణిమ. సంజయ్ చేసిన సహాయమే గుర్తుందామెకు. చూడండి, ఇదో నటన అనుకుని వెయ్యండి అంది అతి మెల్లగా. సంజయ్ ఆమె వంక ఒక్క క్షణం చూసి తండ్రి చేతిలోని గొలుసు తీసుకుని ఆమె మెడలో వేశాడు. ఇద్దరూ అతనికి నమస్కరించారు. చంద్రశేఖరం పకపక నవ్వాడు. తండ్రి అలా నవ్వడం చాలా రోజుల తర్వాత చూసిన సంజయ్ సంతోషంగా అతని పక్కన కూర్చున్నాడు. ఒరే నాన్నా, పెళ్ళై మూడు రోజులు కాలేదు, అప్పుడే ఆమె ఆజ్ఞలకు ఎదురుచూస్తావట్రా నవ్వారాయన. పూర్ణిమకు విషయం అర్థమై తెల్లబోయింది. మరుక్షణమే ఆయన అన్నదాంట్లోని మధుర భావన గ్రహించగానే బుగ్గల్లో కెంపులీనాయి. తల వంచుకుంది. My God అనుకున్నాడు సంజు. మీరు సిగ్గుపడవలసిన పనిలేదు సంజు. కలకాలం ఒకరికొకరు తోడై ఒకరి మాటకు ఒకరు విలువిస్తూ కాపురం చేస్తే కావలసిందే ఉంది అన్నారు కళ్ళు మూసుకుని. అలా కళ్ళు మూసుకుని అతను సుమతీదేవి ఊహారూపాన్ని దర్శిస్తాడని తెలుసు సంజయ్కి. సంజయ్ బయటికి రమ్మన్నట్టు సైగ చేశాడు పూర్ణిమకు. ఎస్ సార్, మెట్లు దగ్గరకు వచ్చాక అడిగింది పూర్ణిమ. మిస్ పూర్ణిమ, ఒక విషయం ఆశ్చర్యంగా ఉంది. ఎవరూ అనుకోని విధంగా నాన్నగారు కోలుకున్నారు. ఈరోజు ఇంటికి వెళ్ళమంటున్నారు డాక్టర్ అన్నాడు.
ఇంకేదో చెప్పలేక మొహమాట పడుతున్నారేమో అనిపించింది ఆమెకు. ఎస్ సార్ అంది వింటున్నట్టు. ఆయన కోళ్లెందుకు రాదు అంటున్నారు. ఆమెకు కుటుంబ బాధ్యతుంది. అది పూర్తయ్యాక వివాహం అనుకుంటే మీకు ముంచుకొచ్చిందని అబద్ధం ఆడాను. ఇప్పుడేం చేయను పూర్ణిమ? అతను తోచక నుదురు రాసుకున్నాడు. మీరే ఆలోచించండి సార్. నోనో మిస్ పూర్ణిమ, ఒక్క నిజం గ్రహించాను. ఒక అబద్ధం ఆడితే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్నో అబద్ధాలు ఆడవలసి వస్తుంది. It is hell అన్నాడు. అతని ముఖం చాలా గంభీరంగా ఉంది. పూర్ణిమకు ఏం పాలుపోలేదు. ఇద్దరూ మెట్ల దగ్గర నిలబడ్డారు. మిమ్మల్ని చంద్రశేఖరం గారు పిలుస్తున్నారమ్మా, నర్సు కిందకి దిగుతూ చెప్పింది. వెళ్ళి మీరు మాట్లాడుతూ ఉండండి. రాణి అనసూయాదేవి కబురు చేసింది, వెళ్ళొస్తాను అని సంజయ్ వెళ్ళిపోయాడు. పూర్ణిమ మెల్లగా అతని గదిలోకి వెళ్ళింది. రామ్మా రా, ఆయన తన మంచం చివర చూపాడు. పూర్ణిమకు కూర్చోక తప్పలేదు. చూడమ్మా, చంద్రశేఖరం గారి కోడలుగా ఆ ఇంటికొచ్చే ఇల్లాలు ఆయన కోళ్లే కాదు, ఆ ఇంటికి అధికారిణి అని కూడా గుర్తుంచుకో అన్నారాయన. తలాడించింది. వాడిని ఈ కష్టస్థితిలో ఒంటరిగా వదిలేస్తావా? మీ వాళ్లకు డబ్బు పంపితే కాదనే సంకుచితులు ఎవరూ లేరు. నువ్వు ఆఫీసుకు వెళితే నాకు బాధ కలుగుతుంది అన్నాడు. పూర్ణిమ తలెత్తి అసహాయంగా చూసింది. సంజు విషయం నాకు తెలుసమ్మా, మిలిటరీ డిసిప్లిన్, వాడికి నచ్చజెప్పే బాధ్యత నాది అన్నారాయన. ఆమె చేతిని హృదయంపై ఉంచుకుని ఒక్కసారి తండ్రి గుర్తుకొచ్చాడు పూర్ణిమకు. ఆమె కళ్ల నుండి ముత్యాల సరం తెగిపడ్డట్టు నీళ్లు రాలాయి. చచ్చా ఊరుకోమ్మా, ఇదంతా వాడి ప్రతాపమే. నువ్వు సంపాదించి వాళ్లకు పంపు అనుంటాడు అవునా అన్నారు. కాదన్నట్టు తలాడించింది. మరెందుకమ్మా ఏడ్చావ్? నా కోడలు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి అన్నారాయన. నాన్న గుర్తుకొచ్చారండి అంది. తుఫాన్లో పోయిన సంగతి క్లుప్తంగా చెప్పింది. ఆయన ఆమె తలను ఒక చేత్తో హృదయానికి ఆంచుకున్నాడు. పూర్ణిమ, మీ తండ్రిని తెచ్చి ఇవ్వలేనేమో గాని మరిపించగలనమ్మా, మళ్ళీ కంటతడి పెట్టద్దు అన్నాడు. ఆమె అలాగే ఉండిపోయింది. నువ్వొస్తేనే ఇంటికి వెళతాను, ఆ ఇంట్లో ఒంటరిగా ఉండలేను. ఆమె ఇబ్బందిగా చూసింది. అవునమ్మా, పనివారు నాకు కావలసినవి అందిస్తారు, కానీ ఆత్మీయతను పంచివ్వలేరుగా. ఆ లంకంతింట్లో ఒంటరిగా ఉండలేనమ్మా. పసివాడు మారాం చేసినట్టు చేస్తుంటే పూర్ణిమకేం పాలు పోలేదు. ఏ జన్మ పాపమో తల్లి తండ్రి చివరి చూపుకైనా నోచుకోలేదు. తండ్రిలాంటి వ్యక్తి మనసు నొప్పించి తను సాధించేదేముంది? ఆమె ఓ నిర్ణయానికొచ్చింది. లేదు బాబుగారు, మీతో ఇంటికొస్తాను అంది. బాబుగారు కాదు, మావయ్య అనమ్మా. ఒక్కసారి ఆఫీసుకు వెళ్ళొచ్చేస్తాను మావయ్య అంది. అతడి ముఖం ప్రసన్నంగా మారిపోయింది. కళ్ళు మిలమిలా మెరిశాయి. వెళ్ళి త్వరగా వచ్చేయ్ అన్నాడు. ఆమె ఆటో వేసుకుని ఆఫీసుకు వెళ్ళేసరికి టైపిస్టు తంగంపై అరుస్తున్నాడు వీరభద్రం. పూర్ణిమను చూడగానే మరింత మండిపడ్డాడు. ఓహో, తమరికిప్పుడు తీరిందా? బావుంది, బుద్ధొచ్చింది. మళ్ళీ మరిచిపోయి కూడా లేడీ స్టాఫ్ను అపాయింట్ చేయను. టపటపా లెంపలు వాయించుకున్నాడు.
అతను మామూలుగా మాట్లాడినా పూర్ణిమంటే కాస్త కోపంగానే ఉంది. నేను లాంగ్ లీవ్ పెడుతున్నాను, అచ్చమైన మగాణ్ణే అపాయింట్ చేసుకోండి. లీవ్ లెటర్ ఇచ్చింది. ఈ ఆఫీసు వాతావరణమే మంచిది కాదు. నీదేం తప్పు? ఆఫీసులో చేరగానే అందరికీ జ్వరాలొస్తాయి, ప్రేమ కలాపాలు ఎక్కువ అవుతాయి. నేను లీవ్ గ్రాంట్ చేయను, వెళ్ళి ప్రొపరేటర్తో చెప్పుకో అన్నాడు కోపంగా. ఆమె సంజయ్ గదివైపు నడుస్తుండగానే సంజయ్ వచ్చాడు. ఏంటి వీరభద్రం గారు, ఏం జరిగింది? తంగం పెళ్లి చేసుకుంటుందట, నెల రోజులు సెలవు కావాలట. ఈవిడిగారు మిస్ పూర్ణిమకు లాంగ్ లీవ్ కావాలట అన్నాడు వ్యంగ్యంగా. లాంగ్ లీవ్ పేరు వింటుండగానే సంజయ్ ముఖంలో రంగులు మారాయి. అతను ఒక్క నిమిషం పూర్ణిమను చూశాడు. విషయమేంటో కనుక్కుంటాను. అనసూయాదేవి కంపల్సరీ డిపాజిట్ పాస్బుక్ ఫైల్లో ఉంటుంది, తీసుంచండి, ఆమె గుమస్తా వస్తాడు అన్నాడు. వీరభద్రం కొరకరా చూసి వెళ్ళిపోయాడు. పూర్ణిమ తన లీవ్ లెటర్ అందించింది. సారీ పూర్ణిమ, నేను నటించమన్నాననే లాంగ్ లీవ్ తీసుకుంటున్నావు కదూ, గోపీతో ఆలోచించి నీ పాత్ర నుండి విముక్తి కలిగేలా చూస్తాను అంటూ ఆమె ఇచ్చిన లెటర్ చదివాడు. మిస్ పూర్ణిమ! అతని గొంతులో సంతోష తరంగాలు నాట్యం చేశాయి. అతను లేచి ఆమెను గిరగిరా తిప్పి తన సంతోషం ప్రకటించాలనుకుని ఆమె పరాయి స్త్రీ అని గుర్తుకొచ్చి వదిలేశాడు. Thank you miss పూర్ణిమ, మీ మేలు ఈ జన్మలో మరిచిపోలేను అన్నాడు ఆనందంగా. వారు మీకు తండ్రి అయితే మాకు రెండు పూట్ల అన్నం తినే అవకాశం కల్పించిన ధర్మదాత సార్. అలాగే ఆ ఉంగరం కూడా ఇవ్వండి, వారికి అనుమానం వస్తుందేమో అంది. సంజయ్కు గుర్తొచ్చింది. ఉత్తుత్తి పెళ్లి రోజు తండ్రి పూర్ణిమకిచ్చాడు. ఆ మర్నాడు ఆమె తనకిస్తే డ్రాయర్లో పడేశాడు. డ్రాయర్ సొరుగు తీసి ఉంగరం ఆమెకిస్తుండగా వాళ్లపై లైటు పడినట్టయింది. కొంచెం చీకటిగా ఉంది సార్. ట్యూబ్లైట్ వేసుకుని నిల్చున్నాడు వీరభద్రం. ఎస్ వీరభద్రం గారు, ఏంటిలా వచ్చారు? ఆ పాస్బుక్ లాస్ట్ ఇయర్ మార్చిలోనే పంపాను సార్, ఆమెను ఒకసారి చెక్ చేయమనండి అన్నాడు. అలాగే మిస్ పూర్ణిమ, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. ఆమె లేచి వెళ్ళిపోయింది. వీరభద్రానికి నమస్కరించింది. లాంగ్ లీవ్ గ్రాంట్ చేశారా సార్? అసలు ఆమె సర్వీస్ ఎంతని కచ్చగా అన్నాడు. పర్వాలేదు, లీవ్ వద్దని, తుమ్మవద్దని, దగ్గవద్దని ఎన్నాళ్ళు కట్టడి చేస్తాం? పార్ట్ టైం టైపిస్టు, టెంపరీగా పనిచేసేవారు బోల్డు మంది ఉన్నారు. మీరేం వర్రీ అవ్వకండి అన్నాడు నిర్లక్ష్యంగా. అవును సార్ అన్నాడు ఏమనలేక. ఇప్పుడేమంత పని కూడా లేదు. ఒకసారి సుహాసినీదేవిని పర్సనల్గా కలుసుకుని మాట్లాడండి. ఆమె అంత పెద్ద స్టార్, పదివేలు ఒక్క సినిమాకు పారితోషికం అంటే ఎవరూ నమ్మరు. మిగతాది బ్లాక్ మనీ తీసుకుంటుంది సార్. ఫిఫ్టీ పర్సెంట్ డిక్లేర్ చేయకపోతే ఎలా? టెన్ పర్సెంట్ చేస్తున్నారు సార్. ప్రభుత్వం అంటే ఈ రూల్స్ రిజిడ్గా పెట్టి నల్లధనం కూడబెట్టడాన్ని ప్రోత్సహిస్తుంది. మ్యాక్సిమం ముప్పై మూడు శాతం చేయమనండి. ఎంత బ్లాక్ మనీ బయటకొస్తుందో అన్నాడు. నిట్టూర్చి వీరభద్రం వెళ్ళిపోయాడు. పూర్ణిమ వివాహానికి ఏదైనా మంచి బహుమతి ఇవ్వాలి, ఎంత సహకరిస్తుందని అనుకున్నాడు.
సాబ్, జాఫర్ వచ్చి నిల్చున్నాడు. ఎస్, ఏంటి జాఫర్ అన్నాడు లేచి ఒళ్ళు విరుచుకుని. సార్, వీరభద్రం సాబును నమ్మొద్దు సాబ్ అన్నాడు అటు ఇటు చూస్తూ. ఏమైంది జాఫర్? కొందరు క్లయింట్స్ను ఇంటికి రమ్మన్నాడు సాబ్. మన కంపెనీలో అసైన్మెంట్ సరిగ్గా జరగలేదట, ఇంగ్లీష్లో చెప్పాడు సార్. సరే, నేను ఆ విషయం చూసుకుంటాను, నువ్వు జాగ్రత్త అని హెచ్చరించి కారు దగ్గరకొచ్చాడు. అతని మస్తిష్కంలో ఆలోచనలు ఫ్యాన్ తిరిగినట్టు తిరుగుతున్నాయి. నాన్నగారు పాములకు పాలు పోసి పెంచారు అనుకుని కారు స్టార్ట్ చేశాడు. నమస్కారం బావగారు. చదువుతున్న పుస్తకం పక్కన పెట్టాడు చంద్రశేఖరం. ఆగంతకులను చూసి సర్దుకుని కూర్చున్నాడు. రాజగం రా, బావున్నావా సుసి అన్నాడు చెల్లెల్ని చూసి. రక్తపాసం మీరు తెంపేసుకున్నా అది రాత్రింబగళ్ళు నాన్న నాన్న అంటుంది అన్నట్టు మర్చిపోయిన బావా, గీతకు పెళ్లి చేసినా. అతని మాట పూర్తి కాకుండానే గీత మదనొచ్చి అతనికి నమస్కరించారు. పుత్రపౌత్ర వృద్ధిరస్తు అని గీతను దగ్గరకు తీసుకుని నుదురు చుంబించాడు. కూర్చోండి, కూర్చో బాబు అన్నాడు చంద్రశేఖరం. మా ఆవిడ ముఖం చూసి వచ్చేశాను, ఏమనుకున్నారో? మీ సంజయుడు కాకపోతే మా గీతకు మొగుడు దొరకలేదా అంట. పెద్ద జమీందారులు, బాదరబందీ లేని అల్లుడు ఎట్టా ఉండాడు? సగర్వంగా అల్లుణ్ణి చూపాడు Jagannatham. Marriages are made in heaven అన్నారు. చూస్తుంటే అట్లాగే అనిపిస్తోంది. ఓ నిట్టూర్పు విడిచాడు. గీతా సంజయ్ల పెళ్లి ఎంత వైభవంగా చేయాలనుకున్నాడు తను. సంజయ్ తన అనారోగ్య కారణంగా అర్ధరాత్రి ఆదరాబాదరా గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. గీత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. ఏంటో అన్నీ మన చేతిలో ఉన్నాయి అనుకుంటాడు మనిషి అని బాధపడ్డాడు. మీదేవూరు బాబు? మదన్ అడిగాడు. ప్రస్తుతానికి ఈ ఊరేనండి అన్నాడు మదన్. చెప్పల్లుడుగారు, సిగ్గెందుకంట? ఆళ్ళది ఇసాక బావా, ఆళ్ళు భీమిలి జమీందారులు జగన్నాథం అతిశయంగా అన్నాడు. చంద్రశేఖరం గారి కనుబొమ్మలు ముడిపడ్డాయి. వైకుంఠం గారి కొడుకువా బాబు? మదన్మోహన్ ఉలిక్కిపడ్డాడు. మీకెలా తెలుసు? కంగారుగా అడిగాడు. మీ ముఖంలో స్పష్టంగా వాడి పోలికలు కనిపిస్తేను అన్నాడు నిట్టూర్చి. మరి మరండి, నాకు తలనొప్పిగా ఉంది, వెళదామా గీత? మదన్ చటుక్కుని లేచాడు. కూర్చోండి బాబు, నోరు తీపి చేసుకుని వెళుదురుగాని అన్నాడాయన. వద్దండి, నేను వెంటనే వెళ్ళాలి. అతను కొరకొరా చూసి ముందుకు నడిచాడు. సుశీలమ్మ అయోమయంగా చూసింది. ఏటు బావా, మా అల్లుడుగారి అబ్బా మీకు తెలిసేటి? ఆ, బాగా తెలుసు అన్నారాయన మదన్ కేసి చూస్తూ. గీత, నీకే చెప్పేది. మదన్ కేకతో హడలిపోయిన గీత అతని వెంట పరుగు పెట్టినట్టే వెళ్ళింది. అల్లుడుగారికి ఏటే కోపమొచ్చింది? జగన్నాథం అడిగే లోపలే వాళ్ళు బయటకు వెళ్ళిపోయారు. జగం, నీ ఆశతో అమ్మాయి గొంతుకోసావు కదయ్యా. ఆ వైకుంఠంగాడు చేయని వ్యాపారం లేదు, ముంచని వ్యక్తి లేడు. అతను ఇప్పుడు జైల్లో ఉన్నాడు నిట్టూర్చాడు. ఆ, ఏటంటారు? మీరన్నది నిజమేనా అని మీ వాడికివ్వలేదని కడుపుమంట? జగన్నాథం వెక్కిరింతగా అడిగాడు.
ఆ వైకుంఠం జైల్లో ఉంటే వచ్చే నష్టం ఏం లేదు సుశీ. కాని అబ్బాయి అబ్బాయి అతను చెప్పలేనట్టుండిపోయాడు. ఏంటన్నయ్యా, ఏం జరిగిందో చెప్పు, నా గుండె ఆగిపోయేలా ఉంది అన్నదామె. ఈ అబ్బాయికి మేనమామ కూతురుతో చిన్నప్పుడే పెళ్ళయిందమ్మా అన్నాడు చెప్పలేక చెప్పలేక చెబుతున్నట్టు. అనయ్యా, అబద్ధం, అంత అబద్ధం, కడుపు మంటతో అనే మాటలు నేను నమ్మను. ఆ కోపంగా లేచాడు జగన్నాథం. ఊరుకుందరు అనయ్య, నీకు బాగా తెలుసా? నేను పెళ్లికి వెళ్ళానమ్మా అన్నారాయన జాలిగా చూస్తూ. ఎంత నటన, ఎంత మోసం! ఆమె చిందులు తొక్కినట్టు లేచింది. ఈ ప్రపంచమంతా మోసంతో కూడుకున్నది. పిల్లనిచ్చేటప్పుడు వారి చరిత్ర వెనక ముందు ఆలోచించి మసులుకోరా, అతని తల్లెవరో తండ్రెవరో కనుక్కోరా అన్నారాయన. అన్నయ్య, నా మాట వింటారా? డబ్బుందని ఎవడైనా చెబితే చాలు, వాడు దేవుడే ఈయన పాలిట అంది సుశీలమ్మ బావురుమంటూ. సుశీ, ఇప్పుడు నువ్వెంత ఏడ్చినా లాభం లేదమ్మా. నేను గీతను స్వంత పిల్లలా చూశాను. తనకు పెళ్లి చేస్తూ ఒక్క మాట చెప్పారా అన్నాడు ఆవేదనగా. నా మాట ఏం సాగుతుందన్నయ్యా? మొన్న అనుకున్నాను పాపిష్టిదాన్ని, చెప్పనైనా చెప్పాను కాదు, కళ్ళొత్తుకుందామే.